ఎన్నికల వేళ ఈబీసీ రిజర్వేషన్స్ నుంచి సగం కాపులకిస్తామన్న ఏపీ సర్కార్ ప్రకటన ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. అయితే ఈ రిజర్వేషన్స్ తో లాభపడేదెవరు, నష్టపోయేదెవరు? అసెంబ్లీ ఎన్నికల్లో దీని ప్రభావం ఎంత?
ఏపీ జనాభాలో 26% కాపులు ఉంటారు. ఉభయ గోదావరి జిల్లాలో గెలుపును నిర్ణయించేది ఈ సామాజిక వర్గమే. గత ఎన్నికల్లో టీడీపీ అధికారంలోకి రావడానికి కాపు ఓటు బ్యాంక్ కీలకంగా పనిచేసింది. కాపులకు రిజర్వేషన్లు కల్పిస్తామన్న టీడీపీ హామీతో 2014 ఎన్నికల్లో అంతా సైకిల్ వైపు మొగ్గు చూపారు. అయితే రిజర్వేషన్లు 50% దాటొద్దన్న సుప్రీంకోర్టు తీర్పుతో కాపుల రిజర్వేషన్లు అమలు చేయలేదు టీడీపీ సర్కార్. అయితే రిజర్వేషన్ల కోసం ఆ సామాజిక వర్గం పెద్ద ఎత్తున ఆందోళన చేసింది. కాపుల రిజర్వేషన్ల అమలు కోసం ఏపీ సర్కారు తంటాలు పడుతుండగా కేంద్రం తీసుకున్న నిర్ణయం టీడీపీకి వరంగా మారింది. 10% ఈబీసీ రిజర్వేషన్ల బిల్లు గట్టెక్కడంతో దాన్నే ఆయుధంగా మార్చుకుంది. ఈబీసీ రిజర్వేషన్లను సగం చేసి 5% కోటాను కాపులకు ఇవ్వాలని నిర్ణయించారు చంద్రబాబు. టీడీపీపై కాపులు అసంతృప్తితో ఉన్నారని, వచ్చే ఎన్నికల్లో తమకు కలిసి వస్తుందని భావిస్తూ వచ్చింది వైసీపీ. ఆ దిశగా వ్యూహాలు సైతం రచించింది. జనసేన సైతం కాపుల ఓట్లపై ఆశలు పెట్టుకుంది. ఇంతలోనే చంద్రబాబు రిజర్వేషన్లు ప్రకటించడంతో ఈ రెండు పార్టీలు డైలమాలో పడ్డాయని ఆరోపిస్తున్నారు తెలుగు తమ్ముళ్లు. కాపులు తమ వైపే ఉన్నారని చెప్పుకుంటున్నారు.
ఒక చారిత్రాత్మక నిర్ణయానికి వీలు కల్పించడం, ఆ నిర్ణయం తీసుకున్న వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక హర్షాతిరేకంతో ఎవరైతే ఈ నిర్ణయం ద్వారా ప్రయోజనం పొందబోతా ఉన్నారో వాళ్ళందరూ కూడా మనం ఇప్పుడు ఇక్కడ ఎలాగైతే ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం చేసుకున్నామో రాష్ట్ర వ్యాప్తంగా కూడా అటువంటి కార్యక్రమాలు చేయడం జరిగింది.
రిజర్వేషన్లు అంటూ టీడీపీ కొత్త డ్రామా మొదలుపెట్టిందని ఆరోపిస్తుంది వైసీపీ. చంద్రబాబు సర్కారును ప్రజలు నమ్మబోరని చెప్తోంది.
కేవలం ఇవాళ జరుగుతుంది ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం భారతదేశంలో ఉన్నటువంటి అగ్రకులాల వారికి ఎవరైతే ఎకనామికల్ గా బ్యాక్వర్డ్ గా ఉన్న వారిని గుర్తించి వారికి 10% ఇవ్వాలని వాళ్ళు నిర్ణయిస్తే, ఈయనేమో కాపులకు 5% ఇస్తా అంట. ఎక్కడి నుంచి తీసుకొచ్చిస్తావయ్యా? సాధ్యపడే అంశమేనా ఇది? నిలబడే అంశం అనేది? అసలు అది నిలబడితే లేదో నాకు తెలియదు. ఇది నిలబడే అంశమేనా? వక్రీకరించి కాపుల్ని మరొకసారి మోసం చేయాలనే ప్రయత్నం చేస్తున్నటువంటి చీటర్వి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండటం ధర్మమేనా?
అయితే కాపు ఓట్లపై అన్ని పార్టీలు ధీమా వ్యక్తం చేస్తున్నా వారు ఎవరి వైపు మొగ్గు చూపుతారన్నది సస్పెన్స్ గా మారింది. గత అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ జనసేన కలిసి పోటీ చేయడంతో కాపు ఓట్లు గంపగుత్తగా ఒకే వైపు పడ్డాయి. ఈసారి జనసేన ఒంటరిగా బరిలోకి దిగుతుండటంతో ఓట్లు చీలే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు విశ్లేషకులు.
ఇది ఎలక్షన్లో ఏదైనా ఉపయోగపడుతుంది అంటే అందరికీ పనికొచ్చేది ఏదైనా ఒకటి చేశారనుకోండి, అందరూ ఓట్లేస్తారు. అక్కడ కాకుండా ఒకళ్ళని సంతోషపెట్టి కొంతమందిని బాధ పెట్టే కార్యక్రమం ఉందనుకోండి, అది డివైడ్ అయిపోతుంది మళ్ళీ ఆ ఓటింగ్ కూడా. కాబట్టి ఏంటంటే మరి అక్కడ ఆ ఇంప్లిమెంటేషన్లో ఇతర కులాల వాళ్ళు, ఇతర ఎవరైతే ఈ అర్ధభాగం ఇవ్వటం ద్వారా బాధపడే వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళని ఊరట కలిగించే విధంగా ఇంప్లిమెంట్ చేయాలి. అది చేస్తే ఏదన్నా రాజకీయంగా ఉపయోగం ఉంటుంది. కానీ లేకపోతే ప్రతిపక్షాలు తప్పనిసరిగా దీన్ని ఒక ఆయుధం కింద వాడుకుంటాయి.
అది ఎవరికి కలిసి వస్తుందన్నది ఇప్పుడే చెప్పలేమంటున్నారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల ఫలితాలపై తప్పకుండా ప్రభావం చూపుతాయని విశ్లేషిస్తున్నారు.